ఆదిత్య 369 మూవీలో ఇట్లా రత్నాలు కెంపులు కుప్పలు కుప్పలుగా పోసి అమ్మేవాళ్ళు అని చెప్పి మనం విన్నాం కదా. ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నా అండి, సత్యక్క దగ్గర ఎన్బి డైమండ్స్కి వచ్చానమాట. ఇవన్నీ చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఆర్నమెంట్స్.
ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నంటే మా స్వప్నమ్మ వీడియో ఎప్పుడు హైలైట్ కావాలి, ఏంటంటే ఎప్పుడు వచ్చినా న్యూ కలెక్షన్ కావాలక్క అని నన్ను అడుగుతుంది.
అయితే ఇలా లావు లావు ఎలా వేసుకుంటారు అని అక్కని అడిగితే ఇది చూపిస్తుందండి.
అందుకే
ఒకసారి ఇది చూడండి, ఇలా రెడీ చేస్తారంట పర్ల్స్తో. ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఉంటాయి కదా, దాంతో మంచిగా అనిపిస్తుంది.
నీకు ఎట్లా అనిపిస్తుంది స్వప్న ఇది?
శారీ మీదకి చాలా బాగుంటుంది అక్క.
లాస్ట్ టైం వీడియోలో మీరు వేసుకురు గోల్డ్ తోటి.
అవును, ఇటు రండి. ఇంకా ఇక్కడ అంతా కొత్త కలెక్షన్ అండి, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇవన్నీ ఒకదాని గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇక్కడ అన్ని కూరలు అండి, కూరల్లో చాలా వెరైటీస్ వచ్చాయండి. ఇవన్నీ ఫ్రెష్ వాటర్ పర్ల్స్, ఇవేమో కోరల్స్లో వెరైటీ కోరల్స్ అన్నమాట. అలాగే స్టడ్స్ అయితే చాలా వచ్చాయి. డ్రెస్లు వేసుకున్నా, శారీ వేసుకున్నా, జీన్స్ వేసుకున్నా అన్నిటికీ సెట్ అయ్యే స్టడ్స్ వచ్చాయి. సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి చూడాలి అంటే ఫుల్ వీడియో లింక్ ఇచ్చేసాను, ఫాలో అయిపోండి. మనం ఉన్నది ఎన్బి డైమండ్స్ కొత్తపేట. చలో మరి, బాయ్.